Andhra Pradesh deputy CM Pawan Kalyan భార్య Anna Lezhneva తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. సోమవారం వేకోజామున సుప్రభాత సేవలో పాల్గొన్నారు. కుమారుడు మార్క్ శంకర్ ప్రమాదం నుండి స్వల్ప గాయాలతో బయటపడడంతో ఆమె శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. టీటీడీ అధికారులు ఆమెకు వైకుంఠ క్యూ కాంప్లెక్స్లో స్వాగతం పలికారు. దర్శనం అనంతరం అధికారులు ఆమెకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆదివారం సాయంత్రం తిరుమలకు చేరుకున్న Anna Lezhneva క్షేత్ర సంప్రదాయం ప్రకారం ఆమె మొదట శ్రీ భూవరాహస్వామి ఆలయాన్ని సందర్శించుకున్నారు. అనంతరం శ్రీ పద్మావతి విచారణ కేంద్రం దగ్గర కళ్యాణకట్ట తలనీలాలు సమర్పించారు. Anna Lezhneva ఆమె ఇతర మతానికి చెందిన వ్యక్తి కావడంతో హిందూ మతాన్ని గౌరవిస్తున్నానని డిక్లరేషన్పై సంతకం చేశారు. తనకు పూర్తి విశ్వాసం ఉందని కూడా ఆమె పేర్కొన్నారు. అనంతరం ఆమె గాయత్రి నిలయంతో ఆదివారం బస చేశారు. కొడుకు భార్యతో హైదరాబాద్ చేరుకున్న Pawan Kalyan AP deputy CM Pawan Kalyan కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడ్డారు. ఈ ఘటన తరువాత Pawan kalyan సింగపూర్ వెళ్లారు. 3 రోజుల పాటు మార్క్ శంకర్కు ఆసుపత్రిలో చికిత్స అందించిన తర్వాత కోలుకున్నారు. అనంతరం Pawan kalyan తన కుటుంబంతో కలిసి శనివారం రాత్రి హైదరాబాద్కు చేరుకున్నారు. పవన్, Anna Lezhneva కూతురు పొలెనా అంజనా పవనోవా మార్క్ శంకర్తో కలిసి శంషాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. మార్క్ శంకర్ ఆరోగ్యం నిలకడగా ఉందని పవన్ ఎక్స్ వేదికగా తెలిపారు. ప్రమాదం నుంచి తన తనయుడు కోలుకోవాలని ఆకాంక్షించిన రాజకీయ నాయకులు, janasena సభ్యులు, అభిమానులు, కుటుంబ సభ్యులకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. సింగపూర్ అధికారులు అందించిన సహాయ సహకారాలు క్లిష్ట సమయంలో ఎంతో ధైర్యాన్ని ఇచ్చాయి అన్నారు. అయితే సింగపూర్ నుంచి వచ్చిన తర్వాత ఆదివారం సాయంత్రం Anna Lezhneva తిరుమలకు చేరుకున్నారు. స్వామివారికి తలనీలాలు సమర్పించి ఇవాళ ఉదయం శ్రీవారి సుప్రభాత సేవలో పాల్గొన్నారు.